మళ్ళీ ఏం కావాలి స్వామి?
నా తండ్రి భర్త
అవసరాలు మొక్కుతుంది మళ్ళీ ఏమో చెప్పుతాని.
ఏడు మంది కొడుకులు.
అమ్మా.
వరి పరశురామయ్య,
ఆ.
నా తండ్రి శంకరుడా,
ఉమ్.
నా తల్లి పార్వతి నన్ను ఈయనకి ముందు చేసిర్రు.
అవు అవు. ఎవరికి వెళ్ళి వెనక ముందు అయింది?
ఈయనకి ముందులో అయ్యింది,
ఆ.
ముందలు వెనక్కి చేస్తుండ్రు.
ఆ.
నన్ను ఎత్తుకుంటే నన్ను ఎప్పుడైతే బయటికి తీస్తారో
ఆ.
నా గణపతి నాకుంటే
ఇంకా ఐదేళ్ళు ఉంది బయటికి.
ఆ?
నన్ను ఎత్తుకుంటే
ఆ, ఆ.
అప్పుడు ఆనందం ఇస్తా.
ఆహా, ఎవరికి? రైతులకా ఎత్తుకున్న వాళ్ళ కాడికేనా?
ఎత్తుల కాడికి.
నన్ను ఎత్తుకున్న కుల్లార్లా
అదే అదే ఆ, ఆ.
రాసులకు
కులాస్తులకు.
ఆనందం ఇస్తా నేను.
ఇంకా ఐదేళ్ళు ఆగు స్వామి. ఇంకా
ఐదేళ్ళు.
ఎత్తుకున్న ఐదేళ్ళు ఎత్తుకోవాలి.
మల్లమ్మ వారికి పోతాడు. ఇంకా ఎన్ని ఏళ్ళు ఉందో?
ఎత్తుకునేటోడు కూడా ఐదేళ్ళ నాడు ఎత్తుకుంటాడు, ఇప్పుడే ఎవడు
తొమ్మిదేళ్ళకు. ఆ, భక్తుడు.
నా బండ గడిగల్లా దగ్గర ఆనందం ఉంది.
ఎత్తుకుంటాడు?
ఆ.
రాబోయే గడిగల్లా నేను ఆనందం ఎత్తుతా.
రాబోయే గడిగలు ఆనందంగా చేస్తా చేస్తారట.
చేయాలి.
రాబోయే గడిగలంటే వచ్చే సంవత్సరం వాళ్ళట.
అట్లా లేదులే. టైరో టైరో
టైరు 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 మాట. చలో చలో.
టైం పడుతుంది స్వామి.
వెనక ముందర చేస్తున్నారు.
ఇంకా ఎల్లమ్మ తల్లి ఇంకా చాలా టైం కావాలి, కొంచెం ఆగాలి ఇంకా.
వెనక ముందర అంటే అవుతుంది, ఓ టైం అటా ఇటు అవుతుంది స్వామి. తల్లి ఈ రోజు ఎల్లాక ఎల్లమ్మ తల్లి మామిడేళ్ళు బంగారేళ్ళు వంక సంవత్సరాలు ఎల్లమ్మ జగతి మాత పార్వతి బిడ్డ పది.
ఇంటికాడ మందు కాదు లేకుంటే ఇక్కడికి వచ్చి ఫోటో అడుగుతారు తల్లి.